మళ్లీ వైకాపా అధికారంలోకి వస్తే కార్యకర్తలకు గుర్తింపు ఉంటుందని పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి మాట చెప్తే తప్పరని ఉపాధ్యాయ ఎమ్మెల్సీ మరియు ఉమ్మడి నెల్లూరు జిల్లా పార్టీ తాత్కాలిక అధ్యక్షులు చంద్రశేఖర్ రెడ్డి పేర్కొన్నారు. గూడూరు పట్టణంలో జరిగిన పార్టీ నియోజకవర్గ స్థాయి సమావేశంలో ఆయన పాల్గొన్నారు. గూడూరు పట్టణంలోని ప్రైవేట్ ఫంక్షన్ హాల్లో వైకాపా నియోజకవర్గ స్థాయి సమావేశం ఎమ్మెల్సీ మరియు నియోజకవర్గ సమన్వయకర్త మేరుగ మురళీధర్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేశారు. ఈ సమావేశానికి ఉపాధ్యాయ ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి, నాయకులు నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి, ఆనం విజయ్ కుమార్ రెడ్డి ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ముందుగా రాజశేఖర్ రెడ్డి చిత్రపటానికి పూలమాల వేసి నివాళి అర్పించారు. పార్టీ అనుబంధ కమిటీ అధ్యక్షులుగా ఎంపికైన వారికి పార్టీ కండువాలు కప్పి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డి మాట్లాడుతూ రాబోయే ఎన్నికల్లో వైకాపా తప్పక విజయం సాధిస్తుందని, కూటమి ప్రభుత్వం ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీలు ఇప్పటి వరకు పూర్తి స్థాయిలో అమలు చేయలేదన్నారు. వీటి గురించి పార్టీ నాయకులు ప్రజలకు వివరించాలని సూచించారు. ప్రతి పార్టీ కార్యకర్తకు గతంలో పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మాకు గుర్తింపు రాలేదని అందరి మనసులో బాధ ఉండేదని తెలిపారు. అయితే జగన్మోహన్ రెడ్డి ఈసారి కార్యకర్తలకు అధిక ప్రాధాన్యత ఇస్తామని చెప్పారని, ఆయన మాట ఇస్తే తప్పరని పేర్కొన్నారు.
ఆ కార్యకర్తకి, ఆ నాయకుడికి గౌరవం ఉంటుందా? ఇది ఒక్కటి మాత్రమే అందరి మనసులో ఉంది. ఖచ్చితంగా రేపు వైఎస్ఆర్సీపీ వస్తుంది. ఈ మాట మనం చెప్పట్లా, తెలుగుదేశం పార్టీ వాళ్ళే చెప్తా ఉంటారు, రాబోయేది మీరే, మా పని అయిపోయింది అని. కాకపోతే ఉన్నన్ని రోజులు సర్దుకోవాలా, ఉన్నన్ని రోజులు దోచుకోవాలా, దండుకోవాలా అనే పద్ధతిలో వాళ్ళు వెళ్తున్నారు. కానీ తప్పకుండా వాళ్ళకు కానీ ప్రజలకు కానీ అందరికీ అర్థమైంది, ఒక నిజాయితీ పరుడు, ఒక నమ్మదగినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు మరలా వస్తారు. అయితే మరలా జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినప్పుడైనా కార్యకర్తకి నాయకుడికి ఒక విలువ, గౌరవం కావాలనేది ఈరోజు ప్రతి ఒక్కరిలో కూడా ఉన్నటువంటి ఆవేదన. అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు కూడా నేను ఆయన ట్రావెల్ అయినటువంటి ప్రతిసారి కూడా చూస్తాను, మనం ఒక మాట మాట్లాడేటప్పుడు ఆ మాటను మనం నిలబెట్టుకుంటామా లేదా అని తెలుసుకోవాలా. వీలైనంత వరకు మాట్లాడేటప్పుడు అది దాంట్లో మనం చేయగలిగితేనే చెప్పాలా అనే ఒక కమిట్మెంట్ ఉండే లీడర్. చాలా సందర్భాల్లో జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళి రకరకాలైనటువంటి నేను ఇంతకుముందు అడిగేవాడిని కూడా, చేయలేకపోతే ఆయన వద్దు, ఇది వద్దు, ఇది తీసుకోవద్దు అని చెప్పేవాడు. మరి ఈ రోజు ఆయన నోటిగుండా చెప్తున్నటువంటి మాట ఏదైతే దేవుని పాలన చూపించాడో, ఒక పార్టీ, ఒక కులం, ఒక మతం లేకుండా అర్హులైనటువంటి ప్రతి ఒక్కరికి కూడా మనం చేయాల్సింది నిజాయితీగా చేయాలని చెప్పి ఒక అద్భుతమైనటువంటి పరిపాలన చూసిన తర్వాత ఒక రాక్షస పాలన చూస్తా.
ఎమ్మెల్సీ మేరుగ మురళీధర్ మాట్లాడుతూ వైసీపీ ప్రభుత్వంలో అందించిన సంక్షేమ పథకాలు పేద ప్రజలకు ఎంతో ఉపయోగపడ్డాయని, ఎన్నికలకు ముందు చంద్రబాబు నాయుడు అనేక హామీలు ఇచ్చి గెలిచిన సంవత్సర కాలంలో పూర్తి స్థాయిలో అమలు చేయలేదని అన్నారు. ఈ నెలలోనే మండల స్థాయి సమావేశాలు నిర్వహించుకుని ప్రజల వద్దకు వెళ్లి కూటమి ప్రభుత్వం చేస్తున్న మోసాన్ని ప్రజలకు వివరిస్తామని వెల్లడించారు.
రెడ్డి గారి పథకాలని క్రోడీకరించుకొని అమ్మఒడి ఇస్తూ అందరికీ కూడా 15,000 ఇవ్వడం జరిగింది.
చంద్రబాబు గారు నిస్సిగ్గుగా నిన్న మాట్లాడతారు, పేరు మార్చి కాపీ తయారు కాపీ కొట్టేసి తల్లికి వందనం అనేది లోకేష్ బుర్రలో నుంచి వచ్చిందన్నట్టుగా మాట్లాడతారు. ఎంత సిగ్గుచేటు, ఎంత బాధాకరమైన విషయం. ఒక పేదలను ప్రేమించే గుణం ఉండే కుటుంబం వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. వాళ్ళ ఆలోచన నుంచే పేదల గురించి పథకాలు వస్తాయి తప్ప ఇవన్నీ కాపీ కొట్టేసి మాట్లాడుతున్నారు. అందుకే మరి గౌరవనీయులైన కార్యకర్తలకు, నాయకులకు నేను మనవి చేస్తున్నాను, ఇదొక మంచి అవకాశం. అందరూ స్వాగతం చెప్పే వాతావరణంలో ఉన్నారు. మనం ఇది అయిన తర్వాత ఈరోజు కాన్స్టిట్యున్సీ మీటింగ్ అయిపోతుంది. ఇది అయిన తర్వాత 19వ తేదీ టౌన్ మీటింగ్, మున్సిపాలిటీ మీటింగ్ పెట్టుకుంటున్నాం. 20 తేదీ రూరల్ మండలం మీటింగ్ పెట్టుకుంటున్నాం. 21 చిల్లకూరు మండలం మీటింగ్ పెట్టుకుంటున్నాం. అదేవిధంగా 22 కోట మండలం, 23 మరి చిట్టమూరు మండలం, 24 వాకాడు మండలం పెట్టుకొని ఇవే విషయాలు ఇంకా లోకల్గా ఉన్నటువంటి అందుబాటులో ఉన్న వాళ్ళందరితో మాట్లాడుకుంటూ
ఇంకా మరికొందరు మాట్లాడారు.
ప్రభుత్వం మీద వ్యతిరేకత మొదలైంది, నాటుకుపోయింది. ప్రజలు ఒక నిర్ణయానికి వచ్చారు, బాబు మళ్ళీ మోసం చేశాడు అని. మనకు 40% ఓట్లు ఆల్రెడీ పడున్నాయి. అది పెరగాలంటే మేము మీ తరఫున ఉన్నాము, మీ తరఫున పోరాడతాము అని తెలియజేయడానికి మనం పోవాలి. అందుకని ఊరికి పోయింది. నేను ఇంకో విషయం చెప్తా, చాలా మంది నమ్మకపోవచ్చు. రేపు రాబోయే ఎన్నికల్లో జనసేన, బీజేపీ ఈ కూటమి నుంచి బయటకు వచ్చి విడిగా పోటీ చేయబోతుంది.
కార్యకర్తల ద్వారా ఈ పథకాలు కానీ గ్రామాల్లో కానీ రైతుల దగ్గర కానీ పోయి ఉంటే 100% అది సక్సెస్ అయ్యేది. రైతులందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ఎంత పెద్ద ఇది ఇచ్చావా, మాకు ఊపించావా అని అనుకునేవాళ్ళు. ఇక్కడ ఏమైందంటే కింద క్షేత్రస్థాయిలో లెవెల్లో ఉండే వైఎస్ఆర్ అభిమానికి, అధిష్టానంలో ఉండే వాళ్ళకి మధ్యలో ఒక వాయిడ్ వచ్చేసేసింది, ఒక గ్యాప్ వచ్చేసేసింది. ఎందువలంటే కార్యకర్తలు కూడా ఒక అయోమయమైన స్థాయిలో వెళ్ళిపోయినారు. ఏంటిది మనకి ఏమీ తెలియటం లేదు, ఎక్కడికి పోవాలా అని. ఆ గ్యాప్ను కానీ ఫిలప్ చేసుకోవాలంటే ఖచ్చితంగా కూడా మొన్న ఎలక్షన్లో కూడా పోటా పోటీగా వెనక ముందు వచ్చిండేవాడు జగన్మోహన్ రెడ్డి గారు. అదే కాదు, ఏదైనా కూడా ఆయన ఏమనుకున్నాడంటే నేను బట్టలు నొక్కుతా ఉన్నాను, నేరుగా వాళ్ళకి వెళ్ళిపోతున్నాయి కదా, మధ్యలో నాకు వాళ్ళకి మధ్యలో ఇంకెవరు కావాలా అనే ఒక దీంట్లో వెళ్ళిపోయాడు ఆయన.
వస్తే అందరూ కూడా మీరు కావచ్చు, మిగతా నియోజకవర్గాల్లో ఉండే నాయకులు కావచ్చు, ఇంత ఎప్పుడు ఎవరు చేయలేదు, ఖచ్చితంగా విజయం మనదేనని అనుకునేటటువంటి పరిస్థితుల్లో ఊహించని విధంగా ఎవరి ఊహకు కూడా అందల కేవలం 2 అంకెల సీట్లు సాధించేటప్పటికీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కావచ్చు, నాయకులు కావచ్చు, అందరూ కూడా నిస్తేజంగా నిలబడిపోయారు. ఏంటిది, ఏమి జరిగింది, ఎక్కడ లోపం జరిగింది, ఎక్కడ?
ఈ సమావేశంలో నాయకులు ఎల్లసిరి గోపాల్ రెడ్డి, చేవూరు విజయమోహన్ రెడ్డి, జడ్పీటీసీ సభ్యురాలు యామిని, భక్తవత్సల్ రెడ్డి, బొమ్మిడి శ్రీనివాసులు, మల్లు విజయ్ కుమార్ రెడ్డి, వాయుగండ్ల నాగరాజు తదితరులు పాల్గొన్నారు.